అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరం కూడా ఒకసారి గట్టిగా happy birthday KCR సార్ గట్టిగా అంటలేరు, దమ్ము లేదు మీ తన. KCR sir happy birthday. ఈరోజు మన కేసీఆర్ సార్ బర్త్డే సందర్భంగా మన తెలంగాణలో మేడ్చల్ జిల్లాలో ఒక గేట్వే IT park మీ అందరి కోసం, మీకోసం, మన జిల్లా కోసం పెద్ద ఎత్తున మన యంగ్ డైనమిక్ స్మార్ట్ ఇండియాలోనే best I T minister, best smart minister మన కేటీఆర్ సార్ గారు. అదే మాదిరిగా మన చైర్మన్.